సింహం మేక స్నేహం కథ. ఒక పెద్ద అడవిలో ఒక భయంకరమైన సింహం ఉండేది. అదే అడవిలో ఒక అమాయకమైన మేక కూడా ఉండేది. ఒకరోజు మేక నీరు తాగటానికి నది దగ్గరకు వెళ్ళింది. అప్పుడు అక్కడే ఉన్న సింహం మేకను చూసింది. మేక చాలా భయపడి కంపించసాగింది. కాని సింహం అప్పుడు చెప్పింది, భయపడకు మేక, నేను ఈరోజు నిన్ను తినను అని. మేక ఆశ్చర్యపోయి, నిజమేనా? మీరు చాలా మంచివారు అంది. ఆ రోజు నుంచి సింహం మేక ఇద్దరూ ప్రతిరోజూ కలుసుకుని మాట్లాడేవారు. మేక సింహానికి మంచి మాటలు చెప్పేది, సింహం మేకను కాపాడేది. ఒకరోజు అడవిలో వేటగాళ్ళొచ్చారు. మేక చిక్కులో పడింది. అది చూసిన సింహం గట్టిగా గర్జించి వేటగాళ్లను తరిమివేసింది. మేక ఆనందంతో, మీరు నా నిజమైన స్నేహితులు అంది. అప్పట్నుంచి అడవిలో అందరూ ఆశ్చర్యపోయేలా సింహం మేక మంచి స్నేహితులుగా జీవించారు. నీతి: స్నేహానికి బలం కాదు, మంచి మనసే ముఖ్యం.